హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్చన. అందరికీ నమస్తే అండి. Welcome back to colours of rainbow cooking and craft. ఈరోజు తీ తీయగా పుల్ల పుల్లగా ఉండే మ్యాంగో మురబ్బా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్వీట్ మ్యాంగో పికిల్ అని కూడా అంటారు. వీటిని మనం ఎప్పుడైనా జామ్ అయిపోయినప్పుడు పిల్లలకి ఇలా జామ్లా కూడా చపాతీ పైన, బ్రెడ్ పైన కూడా వేసి ఇస్తే వాళ్ళు చాలా చక్కగా తింటూ ఎంజాయ్ చేస్తారండి. ట్రై చేసేయండి. మరి ఇవి పచ్చి మామిడికాయలు ఉంటే సరిపోతుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందు ఒక నాలుగైదు పచ్చి మామిడికాయలు తీసుకుని పైన బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పీల్ తీసుకుని ఇలా హోల్స్ బాగా పెద్దగా ఉన్న మామిడికాయ తురుము ప్లేట్ ఉంటుందండి, వాటితో ఇలాగా మొత్తం అంతా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల అవన్నీ కూడా మనకి స్లైసెస్ లాగా పొడవుగా వచ్చి ఆ పీసెస్ లాగా మనకి తింటున్నప్పుడు తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మీరు చేయలేము అనుకుంటే మిక్సీలో కూడా వేసుకుని ఉంచుకోవచ్చు. ఇలా అవన్నీ మొత్తం అంతా చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని వాటికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని స్ప్రెడ్ చేసి మనం వేసుకున్నది ఇప్పుడు వరకు తురుముకున్నది అంతా కూడా మెజర్ చేసుకుని వేసుకోవాలి. ఇలా కొలుచుకుని వేసుకోవాలి. నాకు మొత్తం అంతా కూడా మూడు కప్పుల వరకు వచ్చింది. వీటిని మనం రెండు కప్పులతో అయినా చేసుకోవచ్చు, ఒక కప్పుతో అయినా చేసుకోవచ్చు. కానీ మెజర్మెంట్ అంతా ఈక్వల్గా ఉంటుందండి. మనం ఎంతైతే మామిడి తురుము అయిందో అంత మనం స్వీట్ అనేది తీసుకోవాలి. నేను రెండు కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. అలానే ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకున్నాను. మీరు మొత్తం షుగర్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మొత్తం బ్యాలెన్స్డ్గా ఉంటుందని నేను అలా తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఒకసారి మొత్తం అంతా కదుపుతూ కలుపుకోవడం వల్ల మ్యాంగోలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మొత్తం ఇక్కడే మనకి బెల్లం ఆల్మోస్ట్ కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నది ఒకసారి పెట్టి ఉడికించుకోవాలి. ఈ పచ్చి మామిడికాయ తురుము అంతా కూడా బాగా దీంట్లో ఉడికిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా చూడండి ఈ విధంగా బయటకు వస్తూ అంచుల వెంట మనకి ఇలా కొంచెం కొంచెం అలా చిన్న చిన్న హో బుడగల్లాగా వస్తూ ఉంటుంది చూడండి. అలా బయటికి రా వచ్చినప్పుడు మనకి ఉడుకుతూ బాగా పాకం అనేది కూడా దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక half tablespoon black salt, half tablespoon కారం, అలాగే వేయించి కొట్టుకున్న జీరా పౌడర్ని పావు టీ స్పూన్ వేసుకుని మొత్తం అంతా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు టేస్ట్ అది ఇష్టమైతే. అలానే మీకు కారం ఇష్టం వద్దు అనుకుంటే దాన్ని కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇది వేసుకోవడం వల్ల పిల్లలు కొంచెం కారంగా తీయగా తింటారు. ఇదిగోండి చూడండి, ఈ రకంగా మనకి పాకం వస్తే సరిపోతుంది. మీకు అలా చూడటం రాకపోతే ఈ యొక్క ప్లేట్ పైన వేసి దాన్ని ఉల్టాగా చేస్తే మనకి ఎక్కడ కూడా కదలకుండా మనం ఎక్కడ వేసామో ఆ ప్లేస్లోనే ఉంటుంది. ఇది పర్ఫెక్ట్గా మనకు వచ్చినట్టే. ఇప్పుడు మనం దింపేసి ఆరబెట్టుకుని ఒక గాజు దాంట్లో స్టోర్ చేసుకోవడమే. చక్కగా మనకు ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. లేదంటే మనకి ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటున్నాయి కదా, అలా ఫ్రెష్గా చేసుకుని పిల్లలకి అలా చేసి పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ట్రై చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని లైక్ చేసేయండి.